V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hello viewers, welcome to iDream media. ఒక అదృశ్యం కేసు, అసలు దాన్ని ఎలా ట్రేస్ అవుట్ చేయాలో కూడా తెలియదు. అసలు ఆ కుటుంబ సభ్యులు రోదన వర్ణాతీతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలం ఎర్రడ్ల వలస గ్రామానికి చెందిన పడ్నాన చిన్నారావు వలస కూలీగా వెళ్లి అదృశ్యమైనట్టు. అసలు ఉన్నాడా లేడా కూడా కుటుంబ సభ్యులకి సమాచారం లేదు. కానీ ఒక్క ఫోన్ కాల్, అది కూడా జమ్మూ కాశ్మీర్ నుండి పోలీసులకి సమాచారం వచ్చింది, ఫలానా మీ ప్రాంతవాసి ఇక్కడ ఉండిపోయాడని. సో ఆ సమాచారం కుటుంబ సభ్యులకి చేరవేసిన తర్వాత వారి ఆనందానికి అవధుల్లేవు. అయితే దీనికి సంబంధించి పోలీసులు కూడా ఈ కేసుపై ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా అక్కడి నుండి ఆ చిన్నారావుని రప్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఈ కేసు ఫాలో అప్ ఏ విధంగా ఉందో కూడా మనకి తెలిపేందుకు సిఐ రామకృష్ణ గారు కూడా ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే అండి. వడ్నాన చిన్నారావు అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇక్కడ చాలా మంది వలస వెళ్లి కూలి కోసం చాలా మంది గిరిజనులు అయితే మాత్రం ఇలానే ఇబ్బంది పడుతున్నారు. భాష రాక ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, ఎందుకు వెళ్తున్నామో తెలియదు, ఒక రూపాయి ఎక్కడికైనా వస్తుంది అంటే ఆశపడి వెళ్తున్నారు. అక్కడ నుండి ఇంకో దగ్గరికి అసలు అంటే ఒక అయోమయ పరిస్థితిలో ఉంటున్నారని అనుకోవచ్చా ఈ కేసు చూసిన తర్వాత?
వాస్తవం యాక్చువల్గా అయితే ఈయన జమ్మూ అండ్ కాశ్మీర్ వలస కూలికి వెళ్ళి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండిపోవడం జరిగింది. అక్కడ పోలీసు వారు వాహన తనిఖీల్లో భాగంగా ఆ వ్యక్తిని గుర్తించి, తెలుగువాడుగా గుర్తించి, ఆ తర్వాత మా యొక్క ఉన్నతాధికారులకు మరియు మన జిల్లా కలెక్టర్ గారికి మరియు మా ఎస్పీ గారికి తెలియచేయడం జరిగింది. దీనిపైన మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్గా మనం కూడా విలేజ్ ఎల్డర్స్తో ప్లస్ స్థానిక అధికారులతో కూడా మనం మాట్లాడడం జరిగింది. మాట్లాడి ఇతను ప్రజెంట్ బనివాల్ పిఎస్ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళే యొక్క యోగక్షేమం అంతా ప్రజెంట్ చూస్తున్నారు వాళ్ళు. అంతేకాకుండా ఈయన్ని ప్రజెంట్ ఒక ఎన్జిఓ హోమ్లో పెట్టారని చెప్పారు. ఆల్రెడీ ఒక 1 వీక్ బ్యాక్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మేము ఇలాగ వస్తాము, మీరే ఏర్పాటు చేయండి అంటే తప్పకుండా రమ్మని చెప్పారు. మనం యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ మనం వెళ్ళి ఎవరైతే బడ్నాన చిన్నారావు అన్న అతన్ని సేఫ్గా ఇక్కడ తీసుకొస్తాము.
అంటే పోలీసులు అధికారులు సహాయం అందిస్తున్నప్పటికీ కూడా మా వ్యక్తిని మేము తీసుకురావడానికి వెళ్ళలేకపోతున్నాం because of ఆర్థిక సమస్యలు, అదే విధంగా భాష రాక ఇబ్బంది పడుతున్నాం. సో ఇంకొంచెం అంటే వచ్చేంత వరకు ఏ తల్లికైనా ఆరాటం ఎలా ఉంటుందంటే కొడుకుని చూసుకునేంత వరకు, అంటే బ్రతుకున్నాడో లేడో తెలియని వ్యక్తి బ్రతుకున్నాడని తెలిసిన తర్వాత ఆ కొడుకుని చూడడానికి తపన వేరేగా ఉంటుంది. సో ఎంత తొందరగా వస్తే అంత మంచిది, నా కొడుకుని చూస్తానని తల్లి ఆశగా ఎదురు చూస్తుంది. సో ఈ కేసు ఫాలోఅప్ అంటే ఎన్ని రోజులు వచ్చే అవకాశం ఉంది అంటారు?
మ్యాక్సిమం మనమైతే ఆల్రెడీ సంబంధిత ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో జమ్మూ కాశ్మీర్ పోలీస్ అధికారులతో పర్సనల్గా నేను కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడితే వాళ్ళు ఇమీడియట్గా పంపించమని చెప్పారు. మన మ్యాక్సిమం 1 or 2 డేస్లో మన పార్టీని ప్లస్ ఎవరైతే ఐడెంటిఫికేషన్ ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఉన్నారో వాళ్ళందరినీ ఇచ్చి మనం పంపిస్తాం. యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ మనము ఆయన తీసుకొస్తాం.
సార్, మిస్సింగ్ కేసు అసలు వీళ్ళు ఎప్పుడు అంటే ఆల్రెడీ స్టేషన్ లో మేము చాలా సార్లు తిరిగాం, స్టేషన్ చుట్టూ మిస్సింగ్ కేసు పెట్టాము అనేసి అని అంటున్నారు. కేవలం ఇది ఒకటి మాత్రమే కాదు, గతంలో చూసుకున్నట్టయితే కొండగొర్రి అని ఇంటి పేరు గల ఒక ఆయన కూడా 20 సంవత్సరాలు కట్టు బానిసగా అంటే వెట్టి చాకరీ చేసి ఆయన్ని బానిసగా ఉపయోగించుకొని తమిళనాడు ఆ ప్రాంత వాసులు ఆయన్ని బయటికి కూడా రానివ్వకుండా నిర్బంధం చేసేసి ఎలా ఎలా వచ్చి అంటే మిస్సింగ్ కేసు నమోదైతే గానీ ఇలా ఉన్నారని తెలియని పరిస్థితి వస్తుంది. వలస కూలీలుగా వెళ్తున్న వారు చాలా మంది అంటే తెలిసింది కాబట్టి ఇన్ని కేసులు వస్తున్నాయి. అదే తెలియక ఎంతో మంది ఎందుకు సార్ అవేర్నెస్ అనేది ఈ ప్రజల్లో ఎందుకు కల్పించలేకపోతున్నారు?
మీరు చెప్పింది వాస్తవమ్మా. యాక్చువల్గా అయితే మా పరిధిలో అయితే 3 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఒకటి పాచిపెంట, సాలూరు రూరల్ అండ్ మక్కువ. ఈ 3 పోలీస్ స్టేషన్ సంబంధించి ఈ రోజు వరకు అయితే ఏ ఉమెన్ మిస్సింగ్ కానీ చైల్డ్ మిస్సింగ్ కానీ కేసు కానీ ఎక్కడ కూడా పెండింగ్ లేవు. ఈ పాచిపెంటకు సంబంధించి ఏదైతే బట్నాని చిన్నారావు ఉన్నారో మన దగ్గర గతంలో కూడా కేసు రిజిస్టర్ అయినట్లు ఎటువంటి మన దగ్గర ఎక్కడ కూడా లేదు. అయినా సరే మనకి ఎప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్ నుంచి ఫోన్ వచ్చిందో ఇమీడియట్గా ఒక బాధ్యతగా మనము స్పందించాము. కాకపోతే ఇక్కడ లాంగ్వేజ్ ఒకటి అనేది మెయిన్ బ్యారియర్ ఒకటి. మెయిన్ మన వాళ్ళు తెలుగు తప్ప వేరే భాష మాట్లాడని కొంచెం గిరిజనులు, అమాయకమైన గిరిజనులు వీళ్ళు. కాబట్టి కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల వీళ్ళు ఈ తెలుగు వేరే లాంగ్వేజ్ రాకపోవడం వల్ల ఈ విధంగా ఇరుక్కుపోయి ఉండొచ్చు అనేది మాకు ప్రాథమికంగా తెలుస్తుంది.
సార్ ఎస్, అంటే ఎవరైనా వలస కూలీ కోసం రమ్మనగానే పాపం వారి తాపత్రయం వాళ్ళది, కానీ ఎవరి ద్వారా వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేది వాళ్ళకి తెలియటం లేదు. ఒక పర్సన్ వస్తున్నారు, వెహికల్ పెడుతున్నారు, రండి పలానా దగ్గర ఉంది అనేసి వెళ్ళిపోతున్నారు. సో దాన్ని ప్రాపర్ వేలో పాపం వాళ్ళకి అంటే అన్ఎడ్యుకేటెడ్ వల్ల అవ్వడం కావచ్చు, లేదంటే ఇంక ఇతరత్ర కారణాలు కావచ్చు, వాళ్ళకి అవేర్నెస్ అనేది తక్కువ అవుతుంది అనిపిస్తుంది దీన్ని బట్టి చూస్తున్నట్టయితే. సో వాళ్ళకి కొంత మీ పోలీసుల ద్వారా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఒక మనిషి రమ్మనగానే తలూపుకొని వెళ్ళిపోతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారో కూడా తెలియదు. తర్వాత వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో కూడా ఇంట్లో వాళ్ళకి తెలియని పరిస్థితి. సో ఇలాంటి కేసులు రిపీట్ అవ్వకుండా ఉండాలంటే ముఖ్యంగా మన్యం వాసులు అనేసరికి వలస కూలీలుగా వెళ్ళి బాగా ఉంటాయి. సో అలాంటి వారికి ఎలాంటి అవేర్నెస్ ఇస్తున్నారు?
తప్పకుండా అమ్మా, మీరు ఏదైతే చెప్పారో 100% ఇక్కడ ఉన్న పబ్లిక్కి మెయిన్ ఎవరైతే అమాయక ట్రైబ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అవేర్నెస్ అనేది చాలా అవసరం. సాధ్యమైనంత వరకు మన తరపున ఏదైతే ఈ వలస కూలీల్ని బందీలుగా తీసుకువెళ్ళి ఇలా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ మీద ఏదైనా కంప్లైంట్స్ వస్తే తప్పకుండా ఏదైతే చట్టపూర్వకంగా యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం. కాకపోతే ఈయనకి సంబంధించినంత వరకు మనకి ఇంతవరకు ఎటువంటి ఆ విధంగా మనకి ఎవరు బందీలుగా తీసుకువెళ్ళారని కానీ లేకపోతే ఏం చెప్పలేదు. కాకపోతే అక్కడి నుంచి పోలీస్ వాళ్ళే మనకి ఈయన యొక్క లాంగ్వేజ్ బట్టి మనకి ఇంటిమేషన్ చేయడం జరిగింది. దాని మీద మనం ప్రాసెస్ చేసాం. తప్పకుండా మీరు అన్నట్లు యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ మన అతన్ని తీసుకొస్తాం.
ఎస్, గిరిజన ప్రజలు అమాయక అడవి బిడ్డలు, అంటే నేల తల్లిని నమ్ముకొని బ్రతికి జీవనం కొనసాగిస్తున్నారు. అడవి తల్లి ఒడిలోన కాయో కష్టం చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ వచ్చిన దాంతో సంతృప్తి పడుతుంటారు. అలాంటి వాళ్ళకి డబ్బు ఆశ చూపించి కొంతమంది దళారులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ కన్నా రెట్టింపు మీకు వస్తుంది, రెట్టింపు డబ్బుల్ని మీకు ఇస్తామంటూ వాళ్ళని నమ్మ వాళ్ళకించి వారితో తీసుకెళ్ళిపోతున్నారు. పోనీ అక్కడితో అయిపోతుందా? ఇంకక్కడి నుండి ఇంకో దగ్గరికి ఎక్కడికి తీసుకెళ్తున్నారో, ఎందుకు తీసుకెళ్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నామో కూడా కనీసం అవగాహన లేని అమాయకుల్ని వారికి నచ్చినట్టు ఇంకో దగ్గరికి తీసుకెళ్లి వదిలేస్తున్నారు. వారికి భాష రాదు, అదేవిధంగా వారి దగ్గర కనీసం ఐడెంటిటీ ప్రూఫ్స్ కూడా ఉండవు. ఎక్కడో మూల ఏదో పని చేసుకుంటే ఎవరో భోజనం పెడితే చాలు బ్రతికేస్తున్నాం కదా అని బ్రతికేస్తారు. కొన్నాళ్ళకి పుట్టిన గడ్డ గుర్తుకు వచ్చి అయ్యో నా కుటుంబ సభ్యులు ఉండిపోయారు, ఈ విషయాన్ని ఎవరి ద్వారానా చేరవేస్తే బాగుందంటూ వాళ్ళ నోటంట వీల్చవంట వేస్తుంటుంటారు. సో అలా చాలా మంది వలస కూలీలుగా వెళ్ళి గతంలో కూడా చూసాం. కానీ ఎలా అయినా సరే గిరిజనులకి ఒక అవేర్నెస్ అనేది అవసరం. ఎందుకంటే ఎవరో వచ్చి చెప్తున్నారు వెళ్ళిపోతున్నాం అనేది కాకుండా ఒక గుర్తు అంటే తెలిసిన మనుషుల ద్వారా వెళ్ళి ఆ ఉపాధి తెచ్చుకుంటే మనం ఏమవుతున్నాం అనే ఇంటిమేషన్ ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది. అదే విధంగా ఈ మిస్సింగ్ కేసెస్ అయితే నమోదు కాకుండా కూడా ఉండొచ్చు అని అయితే సిఐ రామకృష్ణ గారు తెలుపుతున్న పరిస్థితి. So as early as possible ఆ చిన్నారావు కూడా వచ్చి వారి కుటుంబ సభ్యులతో మమేకమై ఒక హ్యాపీ లైఫ్ ని లీడ్ చేయాలని మనం కూడా ఐడ్రీమ్స్ ద్వారా ఆశిద్దాం. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, idreams media, Parvathipuram Manyam జిల్లా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.